కొంతమంది చికెన్ షాప్ వ్యాపారస్తులు పరిశుభ్రత మరిచారు. కోళ్లు ముంచే వేడి నీళ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయో చూడండి. ఇదే నీళ్ళలో ఉదయం నుండి సాయంత్రం వరకు కోళ్లు ముంచటం వలన నీళ్లు ఎంత అధ్వానంగా మారాయో. తూనికల అధికారులు ఏ విధంగా అయితే తనిఖీలు నిర్వహించారో, ఫుడ్ ఇన్స్పెక్టర్లు కూడా హనుమాన్ జంక్షన్లో ఉన్న చికెన్ షాపుల పైన తనిఖీలు నిర్వహించాలని ప్రజలు కోరుకుంటున్నారు. చికెన్ షాప్ వ్యాపారస్తులు కూడా ప్రజల ప్రాణాలని దృష్టిలో పెట్టుకొని పరిశుభ్రత పాటించాలని మాంసం ప్రియులు కోరుకుంటున్నారు.